హాయ్.
హాయ్. త్వరగా రెడీ అవ్వు, బయటికి వెళ్దాం, ఓకేనా?
ఓకే.
హే, నేను నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే నువ్వే నాకు సర్ప్రైజ్ ఇచ్చావు.
కార్తిక్, అది కాదు.
టూ మినిట్స్ బయటకు వెళ్దాం.
కార్తిక్, కార్తిక్.
ఒక టూ మినిట్స్ రా, బ్యాగ్ పెట్టేసి వస్తాను. టూ మినిట్సా?
వెళ్దామా?
యా, వెళ్దామా?
నిత్యా, నీకు స్పెషల్ డిష్ వండి పెడదాం అనుకున్నాను. ఏంటి వెళ్ళిపోతున్నావా?
నిత్యా, పొట్ట తగ్గడానికి ఒక వర్కౌట్ ఉంది, అది మన ఇద్దరం కలిసి చేద్దాం అనుకున్నాం. ఏంటి వెళ్ళిపోతున్నావా?
నిత్యా, మనిద్దరం కలిసి సినిమా చూద్దాం అనుకున్నామే, వెళ్ళిపోతున్నావా?
వెళ్దామా? మేము ముందే ప్లాన్ చేసుకున్నాం.
ఏంటి వెళ్ళిపోతావా?
ఏంటి వెళ్ళిపోతావా?